ఎవన మందికి తెలియజేయాలి ఏమనగా పెద్దరాయుడు గారు కుమారుడు ఆయన తన ఇంట్లో పనిచేసిన కాముడు కూతురుపై మానభంగ ప్రయత్నం చేసినందున రచ్చబండ దగ్గర తీర్మానం చేయబడింది కుటుంబ చేతిలో ఉంది తీర్పిచ్చే ముందు ఒక్కసారి ఆలోచించండి అయ్యా ఎంతైనా మనింటి బిడ్డయ్యా అవునయ్యా అన్యాయం జరిగింది మా బిడ్డ చిన్నబాబు ఏదో చిన్న తప్పు చేశాడని మనుషుల్లో రెండు రకాలు ఒకడు రోడ్డు మీద వెళ్తూ పొరపాటున పేడను తొక్కి తొక్కింది పేడ అని తెలుసుకొని నీట్గా వెళ్లి కడుక్కుంటాడు వాడు ఉత్తముడు ఇంకొకడు అదే పేడను తొక్కి రోడంతా బరబరా గీసి పరిసరాలను అపవిత్రం చేసి ఎల్లి కడుక్కుంటాడు అలాంటి నీచుడు నా కొడుకు నేను మూడో రకం తొక్కింది పేడ అని తెలిసి కూడా దాని వేలుతో తీసుకొని ముక్కుతో వాసన చూసి ఆ దుర్వాసనను భరించి కడగాల్సింది చెప్పు కాదు అడగాల్సింది పేడ అని తీర్పిచ్చేవాడే ఈ రాయుడు అయ్యా మీ కుటుంబానికి ఈ పరిస్థితి వస్తుందని అసలు ఊహించలేదయ్యా పచ్చటి పుచ్చకాయలు పుచ్చుంటుందేమో కానీ పచ్చని మీ సంసారంలో ఇలా మీ తమ్ముడు గారు కొన్ని తరాలుగా మా వంశం ఈ ఊరిని పరిపాలిస్తుంది మా వంశానికి స్త్రీలంటే ఎంత గౌరవమో తెలుసా ఆడవాళ్ళు వంటింటి కుందేళ్లు కాకూడదని మా ముత్తాతగారు పెళ్లి కూడా చేసుకోలేదు మా తండ్రి గారు పాపారాయుడు ఎవడో ఒకడు ఒక స్త్రీని మోసం చేసి కడుపు చేస్తే ఆ కథ విని ఆ పుట్టిన పిల్లాన్ని ఆ మోసగాడికి ఇచ్చేసి ఆమెను పెళ్లి చేసుకుని ఆమెకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు నేను కూడా నా వంతు సహాయంగా కొంతమంది స్త్రీమూర్తులను పెళ్లి చేసుకుని వాళ్లకు జీవితాన్ని ఇవ్వాలనుకున్నా అలాంటిది నా వంశంలో ఇలాంటి చీడ పొరుగు పుట్టాడు నా లాంటి కాముడు మా పనోడు వాడి కూతురుపై అత్యాచారం చేయబోయాడు చెప్పేది నీచుడా ఈ రాయిడిచ్చే తీర్పును ఆపే శక్తి ఎవరికీ లేదు నా తండ్రిని చంపిన నీ తండ్రిని చంపా ఇప్పుడు ఆయన కొడుకుగా నీ అంతు చూడటానికి వచ్చాను ఊరికి నీతులు చెప్పే నీ భాగవతం బయట పెట్టడానికి ఏ శక్తి నిన్ను ఆపబోతుందో చూపెట్టడానికి అసలు శిసలైన మగాడు అడుగు పెట్టబోతున్నాడు మీ నవరంధ్రాలు కళ్ళుగా మారాలో వాడు రాబోతున్నాడు చెప్పి వచ్చే తుఫాను కాదు వాడు వాడు వచ్చాక చెప్పుకునే ఇక వాడిని ఆపటం అంటే ఎవరెస్ట్ ని క్రేన్ తో లేపటమే పాపారాయుడు పెదరాయుడు ఆ రాయుడు ఈ రాయుడు అని మీ బతుకుల్లో రాళ్ళు వేస్తున్న వాళ్ళకి సమాధానం చెప్పటానికి వస్తున్నాడు అసలు సిసలైన రాయుడు so i'm presenting you the one and only android -o. android -o. android, -o. android, -o. android -o. ாயிரோ அம்மா <imitation> <imitation> అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పమ్మా త్రికాలాత్రక ఓరి... ఓరోరి... ఆపరాని ఉన్నత గార్తాభారవాలు ఎంత మరువ ఎత్తిచ్చిన నువ్వు మరుపునకురా హృదయ శాబిల్యమానములైన నీ మధోన్మాద అపరాధం నా మనోవితలమును రయ్యలు చేయుచున్నవే అహో చీరా వారాసి జనతారక సుధాకర కొనిదల నందమూరి అక్కినేని గట్టమనేని మంచు తగ్గుబాటి వంశ సముత్పన్న మహోత్తమ మహానట పరిపాలిత చిత్ర సామ్రాజ్యమున నూతన వారసుడనై నిజబుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూర్యవర్ణిలకు భ్రాత సమానులైన చతుష్టి పితృలకు అనుచుడనై సింహపురి తీరమున జన్మించి కండమన సకల జనులచే పరమ పావనిగా కీర్తింపబడుతున్న మహోత్తమ మహిళ ఈ పతివ్రత పండునకు పుత్రుడనై మానధనుడనై మనగడ సాగించు నన్ను చూసి ఈ విశ్వమంతా పగులబడినవుట అనాథాని అవహేళన చేయుటయా అహో తలతో నన్ను పుత్రుడుగా సంభావింపగా సన్మానింపగా పితృధర్మ పరిదక్తుడై రాయుడు

నేనేలా కటకట పడవాలి ఊరకొక్క ఉచిత ఉచిత జ్ఞానముతో సంభోగించిన సరిపెట్టుకు ఈ లోకమున మూయ మూకుడు అయినను దుర్వీయాజమున సాగించు అవివేక న్యాయ విచారణ తెలిసి తెలిసి ఆ మేమేలా రావాలి వచ్చి తిపో విచక్షణాపేతమై సర్వత్ర కామ కలాపాలు సాగించి ఈ శునకం ఇచ్చట ధర్మ విధేతగా ఏలా ఉండవాలి ఉండినాడు పో వృక్షమునకు మొత్తము కట్టిన విదుక్షాపేక్ష కలిగి తన పర భేదంబులను మర్చి విచక్షణ అట్ట సంభోగమునకు పాల్పడు ఈ త్రాపి ఉన్న చోట మా మాతృమూర్తి ఏలా ఉండవాలి ఉండినది పో సజీవ భోచర మేష గోప సారూప్య మానవ సంచారిక విధానమున కాలవాల మగు ఈ గ్రామమున మేమేలా కాలు మోపవాలి మోపితిమి మీ పో సకల రాజాను కోటి కోటి సంక్షిప్త రత్న ప్రభ నీరాజితం బగు మా పాద పద్దంబులేల అపప్రమణ రెచ్చతో గ్రామమున పాదం మోపిన మమ్మలను ఈ గ్రామ సింహముతో సమరూపిణి అని అనుమానించి అసలు ఇతని జన్మ రహస్యమేమన్నా జుగుప్సాభావంతో ఈ జనుల కల్లేలా చూడవాలి నోరేలా వాగవాలి చెవులేలా వినవాలి హావిధి అతవిధి ఆ జన్మ శత్రువు ఏనని అనుమానించుచునే అరుదంచిన మమ్మ అవమాన బడబానా జ్వాలలు దగ్గమనర్చుచున్నవమ్మ విముకుని సుముకుని చేసి మమితకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విధాదిత్యములు ఏమైనవి తల్లి రాయుడు కృతావమాన మానసుడనై మానాదిమాన వర్ధితుడనై మర్యాదా పూర్వకముగా మనుటయా లేక ఈయన జన్మకారకుడైన ఈ నిరక్షర కుక్షుని క్షమించి వదిలేయుట కామాంద వృద్ధులపై పక సాధించలేమన్న మహోపేక్ష మాపైన పైన వేరొకటి ఏది కర్తవ్యం మనుటయా వీడందు చూసుటయా రాయుడు నీకు క్షమాపీక్ష పెట్టుటకు మా అంతర్కరణం అంగీకరించటం లేదే హీనాయందు ప్రవహించు రుధిరము నీదే కదా నీతి అని విర్రవీగుతున్న ఈ జనం ధనం భోగ వ్యోగం నీ అపక్రమించి నిన్ను వివస్తలు గావించి మార్గ పదబద్యం సంసర్గ ముగ్ధుడ గావించను పెదరాయుడు టైమ్ ఈస్ అవర్ ఐన్ రైట్ టైమ్ స్టార్ట్స్ నౌ స్టార్ట్స్